ఓం నమ శివాయ. నమ శివాభ్యాం నవయౌవనాభ్యాం పరస్పరాశ్లిష్టవృద్ధరాభ్యాం నగేంద్రకన్యా వృషకేతనాభ్యాం నమో నమ శంకర పార్వతీభ్యాం. మన తాడిపత్రి పట్టణంలో వెలిసినటువంటి శ్రీ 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 బుగ్గరామలింగేశ్వర స్వామి దేవస్థానమునందు కార్తీక మాస ఉత్సవాల్లో భాగంగా రేపటి రోజున స్వామివారికి లక్ష బిల్వార్చన కార్యక్రమం చేయ సంకల్పించి ఉన్నాము. లక్ష బిల్వార్చన యొక్క విశిష్టత ఏంటయ్యా అంటే, త్రిదళం త్రిగుణాకారం త్రినేత్రం చ త్రియాయుధం త్రిజన్మ పాప సంహారం ఏకబిల్వం శివార్పణం. అంటే ఒక బిల్వదళము స్వామికి సమర్పించినంత మాత్రానే మన 3 జన్మల పాపాలన్నీ కూడా హరించుకుపోతాయని చెప్పి మన శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి. అలాంటిది ఇంతటి పవిత్రమైన కార్తీక మాసంలో అందులో స్వామివారికి విశేషమైన మాస శివరాత్రి రోజున స్వామివారికి లక్ష బిల్వదళాలతో అర్చన చేయ సంకల్పించి ఉన్నాము. అలాగే లక్ష బిల్వార్చన అనంతరం మధ్యాహ్నం 12 గంటలకి భక్తులందరికీ కూడా స్వామివారి అన్నప్రసాద వితరణ మరియు సాయంత్రం ప్రదోషకాల సమయమునందు స్వామివారికి విశేష పూజ మరియు దశవిధ మహామంగళహారతులు కార్యక్రమం ఏర్పాటు చేసి ఉన్నాం. కావున భక్తులందరూ ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొని పార్వతీ పరమేశ్వరుల కృపకు పాత్రలు కాగలరు. ఓం నమ శివాయ.